అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని మాజీ మంత్రి హరీష్, ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి విమర్శించారు. రైతు రుణమాఫీ, మహిళలకు 2,500 రూపాయలు, 4,000 పెన్షన్ ఇలా 100 అబద్ధాలు చెప్పి ప్రజలను రేవంత్ రెడ్డి మోసం చేశారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా రూరల్ మండలం ఇరుకోడ్లో మండల స్థాయి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డితో కలిసి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ బీజేపీ పార్టీ రెండు ఒకటే అని వారికి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు. బీజేపీ రఘునందన్ రావు, సీఎం రేవంత్ రెడ్డి సిద్దిపేట అభివృద్ధిని చూసి కళ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారని హరీష్ రావు మండిపడ్డారు. అలాంటి వారికి ఓటుతో బుద్ధి చెప్పాలని అన్నారు. సిద్దిపేట జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన వ్యక్తి, పేదల పరిస్థితి తెలిసిన వ్యక్తి వెంకట్రామరెడ్డి అని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో కారు గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని హరీష్ రావు కోరారు.
నేను మీతో కోరేది ఒక్కటే, నా ఎన్నిక కాదు అని అనుకోకండి దయచేసి. ఎంపీ ఎన్నిక కూడా మనకు చాలా ప్రతిష్టాత్మకం. ఇప్పుడు పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి గారి పేరుంది, కుప్పం అంటే చంద్రబాబు నాయుడు పేరుంది, మరి సిద్దిపేట అంటే ఇది బీఆర్ఎస్ గడ్డ అని మన పేరును మనం ఉంచుకోవాలన్నా వద్దా? ఆ క్రెడిట్ మనకు ఎప్పుడు ఉండాలన్నా వద్దా? ఈడ మన సిద్దిపేట గురించో మన గురించి ఎప్పుడన్నా ఒక మంచి మాటనన్నా చెప్పిండ్రా? ఏమన్నాడు రేవంత్ రెడ్డి? అరే సిద్దిపేట గింత అభివృద్ధి అవుతుందా, గంత అభివృద్ధి అవుతుందా, గిన్ని పైసలా గన్ని పైసలా అని కళ్ళల్లో నిప్పులు పోసుకోలేదా ఈ రేవంత్ రెడ్డి? పక్కపొంట రఘునందన్ రావు ఇరుకోట్ల మార్కెట్ మంచిగా ఉన్నదంటాడు, లేకపోతే ఇక్కడ గొర్రెల షెడ్డు మంచిగా ఉందంటాడు అని ఆయన కూడా లేనిపోని సిద్దిపేట మీద అక్కసును వెళ్ళగక్కి దుబ్బాకల ఎన్నికల్లో గెలిచే ప్రయత్నం చేసుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో మీరంటే సిద్దిపేటలో నా మీద నమ్మకం, కేసీఆర్ మీద నమ్మకం బ్రహ్మాండంగా గెలిపించింది. వెనకటికి 100 అబద్ధాలు ఆడి ఒక పెళ్లి చేయమన్నారట. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్నటి ఎలక్షన్లలో 100 అబద్ధాలు ఆడి కుర్చీలో కూర్చున్నారు. ఒకసారి చూడండి, ఒక 2-3 చూపిస్తా, టైం లేదు కానీ జల్దీ 5-10 నిమిషాల్లో బంద్ చేస్తా. ఒకసారి
రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడి పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి. వచ్చిన రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ.
వెంబడే చేస్తా అన్నాడు, డిసెంబర్ 9 తారీఖు నాడే చేస్తా అన్నాడు. అయినా అది ఎవరికన్నా ఊళ్ళే 2 లక్షల మాఫీ అయింది ఎవరికన్నా? మరి కుల్లం కుల్లా 2 లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కాని వాళ్ళందరూ కారు గుర్తుకు వేసుకుంటే అయిపోయి ఇంకేమున్నదన్నా? అంతే కదా, ఇది అబద్ధం కాదా?